ఫస్ట్ Bharani గారి గురించి మాట్లాడదాం. Bharani గారు ఎందుకు మీరు dhivya దగ్గర అంత లో అయిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. కొంపదీసి మీకు ఏమైనా హిప్నటైజ్ చేసిందా, లేకపోతే ఏమైనా చేతబడి చేసిందా? చూసే ఆడియన్స్ కి కూడా అదే డౌట్ వస్తుందండి. నాగబాబు గారి రికమెండేషన్ తో హౌస్ లోకి వెళ్లారని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. అలా వెళ్ళినప్పుడు మీరు ఇంకా ఒక సింహంలాగా ఆడుతారు, సెకండ్స్ లో ఇంకా Bharani గారు రియల్ బయటకు వస్తది, గట్టిగా ఆడుతారు అని చెప్పి అనుకుంటే మళ్ళీ కూడా ఎందుకండి బాబు ఈ బోనస్ మీకు? తనుజ చెప్పింది కదా, మీ ఆట మీరు ఆడుకోండి, నా ఆట నేను ఆడుకుంటానని చెప్పింది, తను ఆడుతుంది కూడా. మరి అలాగే dhivya కూడా మీరు చెప్పండి సార్, నీ ఆట నువ్వు ఆడుకో తల్లి, నా ఆట నీకు వద్దు అని గట్టిగా చెప్పండి. ఏ అమ్మాయి ఏం సూసైడ్ చేసుకుంటుందా ఏంటి? ఎందుకంత భయపడిపోతున్నారు? నాకు అర్థం కాలేదు అమ్మాయి దగ్గర. మీకేం పోతుంది సార్? ఇలాగే ఉంటే మీరు బయటికి పోతారు నెక్స్ట్ వీక్. అయినా నాగార్జున సార్ మీరైనా చెప్పండి సార్, లేదు అంటే Bharani గారిని తీసేసి శ్రీజన్ అయినా తెచ్చండి. గొడవలు కొద్దిగా టాస్కులు కానీ కంటెంట్ అయినా వస్తుంది అమ్మాయితో. ఎందుకు సార్ ఈ Bharani గారు వచ్చి వేస్ట్ హౌస్ లో? అలాగే dhivya ఎలిమినేట్ అయితేనే Bharani గారి గేమ్ బాగుపడుతుందని నాకు అనిపిస్తుంది. మీరు ఎంతమంది కనిపిస్తుందో కామెంట్ చేయండి. అసలు dhivya రాకముందు మీ గేమ్ తనుజ ఒక బాండింగ్ ఉన్నా కూడా మీ గేమ్ బాగానే ఉంది. ఎప్పుడైతే dhivya వచ్చిందో మీ గేమ్ సంకనాకిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం ఆల్రెడీ ఒకసారి వెళ్ళిపోయాడు, వచ్చాడు, ఇంకా ఆయన వదిలేద్దాము, ఆయన ఆట ఆయన ఆడుకునిద్దామని కూడా దివ్యకి లేదు. dhivya వల్ల మీకు చాలా మైనస్ అవుతుంది. Bharani గారు ఇప్పటికైనా తెలుసుకొని మీ ఆట మీరు ఆడితే బాగుంటది. టాపిక్ గురించి నాగార్జున గారు మాట్లాడాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి.